పొరుగుదేశం పాకిస్థాన్‌కు అగ్రరాజ్యం అమెరికా గట్టి షాక్ ఇచ్చింది. దీర్ఘశ్రేణి క్షిపణి సాంకేతికత వ్యాప్తికి సహకరిస్తున్నాయంటూ పాకిస్థాన్‌కు చెందిన 4 కీలక సంస్థలపై అమెరికా ఆంక్షలు విధించింది. ఈ మేరకు అమెరికా విదేశాంగ శాఖ ఓ ప్రకటనను విడుదల చేసింది. వీటిపై స్పందించిన పాక్ ఈ ఆంక్షలు దురదృష్టకరమని, పక్షపాతంతో కూడుకున్నవని ఆరోపించింది.
పాకిస్తాన్కు చెందిన రక్షణ, ఏరోస్పేస్ రంగాలకు సంబంధించిన 4 కీలక సంస్థలపై అగ్రరాజ్యం అమెరికా ఆంక్షలు విధించింది. ఈ మేరకు అమెరికా విదేశాంగ శాఖ ఓ ప్రకటనను విడుదల చేసింది. దీర్ఘశ్రేణి క్షిపణి టెక్నాలజీ వ్యాప్తికి సహకరిస్తున్నాయంటూ పాక్కు చెందిన 4 సంస్థలపై ఆంక్షలు విధించినట్లు అమెరికా విదేశాంగ శాఖ పేర్కొంది. వీటిలో పాక్ ప్రభుత్వ రంగానికి చెందిన నేషనల్ డెవలప్మెంట్ కాంప్లెక్స్ NDC సంస్థపై కూడా ఆంక్షలు విధించినట్లు అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ వెల్లడించారు. పాక్ బాలిస్టిక్ మిసైల్ కార్యక్రమానికి NDC సహకరిస్తోందని మిల్లర్ ఆరోపించారు. ఇది సామూహిక జనహనన ఆయుధాలను వ్యాప్తి చేస్తోందని, అందుకే ఆంక్షలు విధించినట్లు వివరణ ఇచ్చారు. క్షిపణి ప్రయోగానికి వినియోగించే వాహనాల ఛాసిస్లను, పరీక్షలకు వినియోగించే పరికరాలను ఇస్లామాబాద్ కేంద్రంగా పనిచేసే NDC సంస్థ కొనుగోలు చేస్తోందని మిల్లర్ ఆరోపించారు. షాహీన్ శ్రేణి క్షిపణుల తయారీలో కూడా చురుగ్గా పనిచేస్తోందని ఆక్షేపించారు. ఎన్డీసీతో పాటు Akhtar Sons Private Limited, Affiliates International, Rockside Enterprises అనే మరో 3 సంస్థలపై కూడా ఆంక్షలు విధించినట్లు అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ తెలిపారు. ఈ 3 కంపెనీలు కరాచీ కేంద్రంగా పనిచేస్తున్నట్లు వెల్లడించారు. అఖ్తర్ అండ్ సన్స్ సంస్థ NDC తయారు చేసే క్షిపణులకు సంబంధించిన పరికరాలను సరఫరా చేస్తున్నట్లు ఆయన చెప్పారు. అఫిలియేట్ ఇంటర్నేషనల్ కూడా మిసైల్లో వినియోగించే కొన్ని రకాల పరికరాలను NDC కోసం కొనుగోలు చేస్తున్నట్లు మిల్లర్ వివరించారు. సుదూర బాలిస్టిక్ క్షిపణుల తయారీకి సంబంధించిన అనేక రకాల పరికరాలను రాక్సైడ్ ఎంటర్ప్రైజెస్ సంస్థ NDCకి సరఫరా చేసినట్లు చెప్పారు. ఈ ఆంక్షలపై స్పందించిన పాకిస్తాన్ ప్రభుత్వం అమెరికా తీరుపై మండిపడింది. తమ సంస్థలపై ఆంక్షలు విధించడం దురదృష్టకరమని, పక్షపాతంతో కూడుకున్నవని ఆరోపించింది. సైనికపరమైన అసమానతలను సృష్టిస్తే ప్రాంతీయంగా అస్థిరత తలెత్తే ప్రమాదముందని వాపోయింది. అటు బంగ్లాదేశ్లో మైనార్టీల మానవ హక్కులను హరించే వారిపై కూడా అమెరికా ఆంక్షలు విధించాలని అక్కడి కాంగ్రెస్ ప్రతినిధి శ్రీ తానేదార్ కోరారు. దారుణాలకు పాల్పడే వారిపై చర్యలు తీసుకోవాలని స్టేట్ డిపార్ట్మెంట్కు విజ్ఞప్తి చేశారు. బంగ్లాదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుంచి హింసలో మరో అధ్యాయం ప్రారంభమైందని శ్రీ తానేదార్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. శాంతిని స్థాపిస్తానని చెప్పిన తాత్కాలిక ప్రభుత్వాధినేత మహమ్మద్ యూనిస్ తన మాటను నిలబెట్టుకోవాలని కోరారు.